ఓ 2 ట్రక్కులు మాకు ఇవ్వండి, మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం అని చెప్పి అడగాలి.
ఏది అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చెయ్యలా. తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే చంద్రదండు అని వేసుకుని టీషర్ట్లు వేసుకుని తిరిగారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ప్రభుత్వపు ఆహారమే వాళ్ళు సరఫరా చేశారు.
హ్మ్.
అక్కడ జనసేన భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకోలేదా, వాళ్ళకి పట్టలేదా, లేదా వాళ్ళని పక్కన పెట్టారా అన్నది ఫ్యూచర్లో తెలుస్తుంది.
హ్మ్. కానీ కూటమిలో ఉండి సైలెంట్ గా ఉండాలని ఏం లేదు. ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు చాలా మంది ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా వచ్చి కూడా సంస్థలు కానీ ఎన్జిఓస్ వీళ్ళందరూ ఇచ్చారు. మీరు ఇందాక మనం మాట్లాడినట్టు ఉద్యోగులు ఎలా అయితే 120 కోట్లు ఇచ్చారో అలా ఇచ్చారు. కానీ బీజేపీ జనసేన విషయంలో విజయవాడకు సంబంధించిన విపత్తులో కాస్తంత దూరంగా ఉన్నారు, అంటి ముట్టనట్టే వ్యవహరించారు అనేది ఇందులో రాజకీయ కోణం ఏదైనా ఉందా?
నేను చెప్పినట్టు నాయకులు ఇనిషియేటివ్ తీసుకోలేదు.
అంతేనా?
మేబీ వాళ్ళు ఈగో ఫీల్ అయ్యి ఉంటారు, మొత్తం తెలుగుదేశం క్యాప్ చేస్తే మనకెందుకులే అనుకుని ఉండొచ్చు.
టీడీపీ ఏమన్నా అడ్డుకట్ట వేసిందా ఆ రెండు పార్టీలకి?
అట్లాగే అడ్డుకట్ట వేస్తే వేరుగా ఉంటుంది.
రాజకీయ కోణం అంటే నేను అడిగేది అది.
ఇప్పుడు సమస్య ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే ప్రభుత్వపు సహాయాన్ని తను ఓన్ చేసుకుంది, తను ఇస్తున్నట్టుగా చూపించగలిగింది. ఆహారము, మంచినీళ్ళు ఇవన్నీ తెలుగుదేశం పార్టీ తరపున ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి ఇవ్వలా, ప్రభుత్వం ఇచ్చినవి తెలుగుదేశం చొక్కాలతో ఇచ్చారు.
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో మిగతా వాళ్ళని అది పిలవాల జనసేన బీజేపీని.
ఉమ్. అవును అవును.
అప్పుడు జనసేన బీజేపీ ఏం చేయాలి? ఒకటి, మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయరని అడగాలి. కానీ అడగడానికి వీర విధేయ రామాలు వీళ్ళిద్దరూ కూడా, పురంధేశ్వరైనా పవన్ కళ్యాణ్ అయినా.
ఎస్, అవును. అదే కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి వాళ్ళుగా ఇనిషియేటివ్ తీసుకోవాలా.
ఉమ్,
వాళ్ళ కింద ఉన్నటువంటి నాయకులు ఏం చెప్తారు?
ఉమ్,
సార్ ఇట్లా కరెక్ట్ కాదు, లేకపోతే మేడం ఇది కరెక్ట్ కాదు, మన పార్టీ తరపున ఉండాలి అని వాళ్ళు చెప్పాలి కదా.
ఉమ్.
వాళ్ళు చెప్తే వీళ్ళు ఒప్పుకుంటారా?
అవును. ఉమ్,
వాళ్ళని పక్కన పెట్టేస్తారు, నువ్వు అనవసరంగా గొడవలు పెడుతున్నావు అనేసి.
ఉమ్.